వైసీపీలో మార్పులపై సుదీర్ఘంగా కసరత్తు కొనసాగుతోంది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నియోజకవర్గ ఇన్ఛార్జీలపై కసరత్తు కొలుక్కొచ్చింది. నేడో రేపో జాబితాను ప్రకటించనుంది వైసీపీ. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో 5 నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీల మార్పు ఉండనుంది. మంత్రి వేణును రామచంద్రాపురం నుంచి రాజమండ్రి రూరల్కు, రామచంద్రాపురం నుంచి బోస్ కుమారుడు సూర్యప్రకాష్ బరిలోకి దిగనున్నారు. రాజమండ్రి రూరల్ నుంచి ఎంపీ మార్గాని భరత్ పేరు దాదాపు ఖరారైనట్లే. మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ ఇవాళ కూడా సీఎం క్యాంప్ ఆఫీస్కు వచ్చారు. నిన్న కూడా ముఖ్యమంత్రితో భేటీ అయ్యారైనా 2 రోజుల్లో రెండోసారి వసంత కృష్ణ ప్రసాద్ సీఎంఓకు రావడంపై ఆసక్తి కనిపిస్తోంది. ఇక తాడేపల్లి చేరుకున్నారు చింతలపూడి ఎమ్మెల్యే ఎలిజా. మరోసారి చింతలపూడిలో తనకే అవకాశం ఇవ్వాలంటున్నారు ఎలిజా. ఉదయం నుంచి పార్టీ పెద్దలను కలుస్తున్నారు పలువురు ఎమ్మెల్యేలు. వైసీపీలో మార్పులపై సుదీర్ఘంగా కసరత్తు కొనసాగుతోంది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నియోజకవర్గ ఇన్ఛార్జీలపై కసరత్తు కొలుకొచ్చినట్లు తెలుస్తోంది. పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి రెహానా live లో ఉన్నారు. రెహానా.
స్వాతి, వైఎస్ఆర్సీపీ నియోజకవర్గాలకు సంబంధించిన వివిధ నియోజకవర్గాలకు సంబంధించిన మార్పులపై కసరత్తు కొనసాగుతోంది. ఈ ఉదయం నుంచి ముఖ్యమంత్రి భీమవరంలో కార్యక్రమంలో ఉన్నారు. కాసేపటి క్రితమే ఆయన క్యాంపు కార్యాలయానికి చేరుకున్నారు. అయితే మరోవైపు ముఖ్య నాయకులు, రీజనల్ కోఆర్డినేటర్లు మాత్రం ఈ కసరత్తు కొనసాగిస్తా ఉన్నారు. పలువురు ఎంపీలు, నాయకులు ఇప్పటికే క్యాంపు కార్యాలయానికి చేరుకున్నారు. అటువైపు చూసుకున్నట్లయితే ఏలూరు జిల్లాకు సంబంధించి చింతలపూడి ఎమ్మెల్యే ఎలిజా ఆయనకి టికెట్ లేదని స్పష్టత వచ్చిన నేపథ్యంలో ఆయన మిథున్ రెడ్డితోటి, ఉభయ గోదావరి జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్ మిథున్ రెడ్డితోటి ఆయన సమావేశమయ్యారు. అదేవిధంగా తనకు మరొకసారి అవకాశం ఇవ్వాలని ఆయన విజ్ఞప్తి చేస్తా ఉన్నారు. ఇక హిందూపురం ఎంపీ గోరంట్ల మాధవ్ కూడా నిన్నటి నుంచి 2 దఫాలుగా క్యాంపు కార్యాలయం తాడేపల్లిలోనే ఉంటున్నారు. ఆయన నిన్న కూడా క్యాంపు కార్యాలయానికి వచ్చి ముఖ్య నాయకులతోటి, అదేవిధంగా సీఎంఓ అధికారులతో కలిసి కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇప్పుడు కూడా ప్రస్తుతం ఆయన క్యాంపు ఆఫీస్ లో ఉన్నారు. మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ కూడా క్యాంప్ ఆఫీస్కి వచ్చారు. అయితే మైలవరం సెగ్మెంట్ కి సంబంధించి కొంత స్పష్టత వచ్చినట్టుగా స్పష్టమవుతా ఉంది. ఆయన మైలవరం నుంచి మళ్లీ వసంత కృష్ణ ప్రసాదే బరిలో ఉండే అవకాశం ఉంది. ఆ మేరకు ముఖ్యమంత్రి ఆయన కన్విన్స్ చేయడము, వసంత కన్విన్స్ అవడము జరిగింది. అయితే ఇతర పనులకు సంబంధించి నేను వచ్చాను అని వసంత కృష్ణ ప్రసాద్ తోటి ఫోన్ లో మాట్లాడినప్పుడు ఆయన స్పష్టం చేశారు. సో ఇటువైపు ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించిన కసరత్తు జరుగుతోంది. అటువైపు ప్రకాశం జిల్లాకు సంబంధించి నియోజకవర్గాల మార్పుల మీద కూడా విజయసాయిరెడ్డి, బాలినేని దఫాదఫాలుగా కూర్చుని చర్చిస్తా ఉన్నారు. గిద్దలూరు అసెంబ్లీ సెగ్మెంట్, అదేవిధంగా దర్శి, పర్చూరు, దీంతో పాటు ఒంగోలు నుంచి అయితే బాలినేనే కంటెస్ట్ చేస్తారని స్పష్టత వస్తుంది. మిగిలిన సెగ్మెంట్లకు సంబంధించి అంటే ఉమ్మడి ప్రకాశం జిల్లాకు సంబంధించి చూసుకున్నట్లయితే ఎర్రగొండపాలెం ఏవైతే అక్కడ నుంచి ఆదిమూలంను వేరే నియోజకవర్గానికి కొండపికి మార్చారు. సో ఇలాంటి సెగ్మెంట్లకు సంబంధించి కసరత్తు జరుగుతుంది. తుది నిర్ణయం ఇవాళ వెల్లడించే అవకాశం ఉంది. సో ప్రకాశం జిల్లాకు సంబంధించి బాలినేని కొద్దిసేపటి క్రితం క్యాంప్ ఆఫీస్కి వచ్చారు. ప్రస్తుతం ఆయన కూడా క్యాంప్ ఆఫీస్ లో ఉన్నారు. విజయసాయిరెడ్డి కూడా రీజనల్ కోఆర్డినేటర్, ఆయన కూడా క్యాంప్ ఆఫీస్ లో ఉన్నారు. మిథున్ రెడ్డి ఉన్నారు. అంటే ఎవరెవరికి తమ తమ రీజన్లకు సంబంధించి జిల్లాల బాధ్యతలు ఉన్నాయో ఆ జిల్లాల మార్పులకు సంబంధించి తుది కసరత్తు చేశారు. ఈ కసరత్తుకు సంబంధించిన నివేదికను ముఖ్యమంత్రి ముందు పెడతారు. ముఖ్యమంత్రి తోటి తుది చర్చలు చేస్తారు. సో ఫైనల్ డెసిషన్ ముఖ్యమంత్రి తీసుకుంటారు. దీనికి సంబంధించి ఇవాళ 10 నుంచి 11 అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించిన ప్రకటన ఉండే అవకాశం ఉందని మనకున్న ఇన్ఫర్మేషన్. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే 175 నియోజకవర్గాలకు గాను సుమారు 28 నుంచి 30 అసెంబ్లీ సెగ్మెంట్లో మార్పులు ఉండే అవకాశం ఉందని చెప్తున్నారు పార్టీ పెద్దల నుంచి మనకున్న సమాచారం. అయితే కొన్ని చోట్ల స్థానచలనం ఉంటుంది. మొదటి ఫేజ్ లో మనం చూసుకున్నట్లయితే మొదటి లిస్ట్ లో 11 సెగ్మెంట్లను మార్పు చేసినట్లయితే దాంట్లో నలుగురికి స్థానచలనం జరిగింది. నలుగురిలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. అదేవిధంగా సెకండ్ లిస్ట్ లో ఇప్పటికే కొన్ని నియోజకవర్గాలకు సంబంధించి స్పష్టత వచ్చింది. వాళ్ళు ఇప్పటికే తమ తమ నియోజకవర్గాల్లో వాటిని అఫీషియల్ గా ప్రకటించుకున్నారు. మంత్రి ఉషశ్రీ చరణ్ ప్రకటించారు, తాను పెనుకొండ నియోజకవర్గానికి వెళ్తున్నానని. అదేవిధంగా జగ్గంపేట నుంచి తోట నరసింహం తానే బాధ్యతలు నిర్వర్తిస్తున్నానని ఆయన చెప్పడం జరిగింది. సో కొంతమందికి ఇప్పటికే పార్టీ నుంచి స్పష్టత వచ్చింది. వీళ్ళు ఎవరికైతే స్పష్టత వచ్చిందో వాళ్ళు 1-2 రోజుల్లోనే ఆయా నియోజకవర్గాలకు వెళ్లి వాళ్ళని పరిచయ కార్యక్రమాలకు సంబంధించిన ఏర్పాట్లు కూడా ముమ్మరంగా జరుగుతున్నాయి. అదే సమయంలో ఎవరైతే గ్రాఫ్ లేదు, వాళ్ళు గెలిచే అవకాశం లేదని ఒక నిర్ణయానికి పార్టీ వచ్చిందో వాళ్ళని కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. వాళ్లకు ఖచ్చితంగా మరొకసారి అవకాశం ఇస్తాము, మరి అధికారంలోకి వచ్చిన తర్వాత మరో రకంగా న్యాయం చేస్తాము, అనేక రకాల పదవులు ఉంటాయని చెప్తున్నారు. సో వీళ్ళని కన్విన్స్ చేసే ప్రయత్నం మరొకవైపు బుజ్జగింపుల పర్వం మరోవైపు కొనసాగుతుంది. ఇక ఎమ్మిగనూరుకు సంబంధించి కూడా ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంటుంది. ఎమ్మిగనూరు సెగ్మెంట్ నుంచి చెన్నకేశవరెడ్డి ప్రతిపాదించే పేరుని ఖాయం చేయాలనే నిర్ణయానికైతే వచ్చారు. ఆయన ఏ పేరు చెప్తారనేది చూడాల్సి ఉంది. బుట్టా రేణుకాని అక్కడ నుంచి పెడతారా పద్మశాలి కమ్యూనిటీ నుంచి, లేదంటే చెన్నకేశవరెడ్డి కుటుంబం నుంచి పెడతారా అనేది చూడాల్సి ఉంటుంది. ఇలా మొత్తంగా చూసుకున్నట్లయితే 10-11 సెగ్మెంట్లకు సంబంధించి కొంత స్పష్టత వచ్చింది. ఎక్కడైతే కొంత చివరి దశ చర్చలు ఉన్నాయో అవి ముఖ్యమంత్రి నేతృత్వంలో ఇప్పుడు మరి కాసేపట్లోనే జరిగే అవకాశం ఉంది. రీజనల్ కోఆర్డినేటర్లు, ముఖ్య నాయకులందరూ కూడా ఉన్న నేపథ్యంలో సజ్జల రామకృష్ణారెడ్డి కూడా చేరుకుంటా ఉన్నారు క్యాంప్ ఆఫీస్ కి. సో ఈ సాయంత్రానికి కొంత స్పష్టత వచ్చే అవకాశం ఉంది, అధికారికంగా ప్రకటించే అవకాశం ఉందని మనకున్న సమాచారం. Swathi.
Right Rehana, thanks for the update.